మనకేం పనులు చేశారండి. చాలా మంచి పనులు చేశారు. అన్నీ మనం ఆల్రెడీ చేసిన పనులు.
హలో,
ఏం పేరు?
అటు అటు.
వరలక్ష్మినా?
2019 జనసేనలో ఉన్నాను ఉన్నప్పుడే ప్రచారంకి వచ్చినప్పుడు
19 అప్పుడు 2019.
ఉంది, మేమందరం తప్పనిసరిగా వేస్తాం, కాలువ కట్టించారు. ఇప్పుడే అక్కడ సెంటర్
డ్రైనేజీ లేదు అంటే ఇంకప్పుడు సార్ వచ్చి చూసుకొని పక్కన 2 రోజులకి పని స్టార్ట్ చేసి డ్రైనేజ్ చేయించారు.
అప్పటి నుంచి ఉంది ఇక్కడే. ఇదిగోండి, ఇవన్నీ మనం చేసిన పనులు. ఇవి చేస్తానని హామీ.
అట్టే చేస్తున్నావు నువ్వా?
చేస్తుంటారు, నేను కావలి కోసం ఇంత కష్టపడుతున్నాను, ఏమనక ఎప్పుడు బయట మనకు గట్టిగా పట్టుకున్నాం.
ఇతను మాత్రం భలే అడ్డం వస్తున్నాడు. అడ్డం వస్తున్నానా? మామూలుగా అటు సైడ్ అంటే ఎంతసేపు నీ మేము ఆడ ఆహా, అట్టొస్తున్నానా?
భగవంతుడు భగవంతుడు అంటే దాన్ని అసలు తప్పు సారైనంతే మేము అయినా అంతే. ఇంకా ఆయన ఒక మాట చెప్పారంటే దానికి కట్టుబడి ఉంటాం. తప్పకుండా పని చేస్తాం. ఇళ్ళల్లో ఉంటారు అప్పటి నుంచి ఉన్నారా మీరు? ఇదిగోండి, మన కావలి కోసం 1,60,000 కోట్లు ఖర్చు పెట్టి మేము ఓటాడు చాలా పనులు చేసి వచ్చాం. అభివృద్ధి కోసం ముందుకు వచ్చాం. ఇవి చేస్తానని హామీ ఇచ్చాం. తప్పకుండా ఒక అవకాశం సరే సరే, కావలి కోసం ఇవన్నీ చేస్తాను, ఇవి చేస్తానని హామీ ఇచ్చాం. ఎమ్మెల్యే ఒకటి చేసి పెడతాను, మంచి పనులు చేస్తాను. ఫస్ట్ మీ రోడ్డు వేస్తాను. ఆ పక్కన సైడ్ కాలువలు కట్టారు కదా, ఇలా ఎప్పుడో 2020లోనే కట్టాను. చేస్తాను. ఉన్నారా? ఇదిగోండి, అమ్మనా నమస్తే పేరు ఏంటి? అవునా? మేరారెడ్డి వాళ్ళ తమ్ముడు నారాయణ రెడ్డి. మీరు ఇక్కడికి వచ్చారా? ఏం చేస్తారు మనం పని చేయకుండా 60,000 కోట్లు ఖర్చు పెట్టి మనం కావాలి.
చూసావా, నీకు ఎదురు పోయాడు.
ఏదో మాటలు చెప్పి వెళ్ళేవాళ్ళం కాదు, మాట చెప్తే మాట కట్టుబడి ఉంటుంది. ఉన్నారా? పేరు ఉన్నారా? తెలుసు తెలుసా? ఏం లేదు, ఎమ్మెల్యే చేస్తే చాలు ప్రజలు చేశారు చాలా మంచి చేస్తారు కదా. మీకు చెప్పేది ఏముంది ఇంకా? ఎమ్మెల్యే ఒకటి తెస్తే సరిపోతుంది. అమ్మ బాగున్నాను. ఒకసారి అవకాశం ఎమ్మెల్యే గెలుస్తున్నాం, దగ్గరగా ఉన్నాం. ఒక అవకాశం ఉంది. మనం చాలా చిన్న పని చేసింది, ఇలాంటి చాలా చేసింది కావాలి మంచి అభివృద్ధి. హైదరాబాద్ కావాలో చూసుకోవచ్చు మనం. మనకి బ్రహ్మం గారు చెప్పారు అప్పట్లోనే కావాలి కరెంటు పోవట్లేదు. మాకు అందుకనే ఇంత ముందుగా
ఆవులకి యువతలు ఉంది క్లినిక్ కాడ ఉంది.
వాటిలో తిరిగితే ఆ వాటిలో కరెంట్ ఉంటలేదండి. మరి మొత్తం కావాలంతా పోయిందో, మేము తిరిగే వాటి పోతుందో మాకు అర్థం కావట్లేదు.
నిన్న కూడా 5వ వార్డులో తిరిగాము, 5వ వార్డులో కూడా పోయింది ఇట్లాగే. ఇప్పుడు 6వ వార్డులో తిరుగుతున్నాము. చిమ్మ చీకటి అసలు. ఇదిగోండి ఈ లైట్లు వేసుకొని వెళ్తున్నాము, మీరు కూడా చూడొచ్చు. ప్రజలు గమనించాలన్నీ. ప్రజలు ముఖ్యంగా మంచి ఏంటి చెడు ఏంటి అని నేను చాలా స్ట్రాంగ్గా చెప్తున్నానండి. ఎందుకంటే నాకు ఆ హక్కు ఉంది. ఎందుకంటే మీ అందరూ బాగుండాలి, మన కావలి అభివృద్ధి చేయాలని నేను ఎంతో ముందుకు వచ్చాము. నేను సుధాకర్ గారు చాలా కష్టపడుతున్నాము. చదువుకున్న వాళ్ళు అందరూ ఉన్నారు, అందరూ గమనించాలి. మనం పేదవాళ్ళకి ఎంతో మందికి ఉపయోగపడతాము. మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేసి గెలిపించండి. ఇండిపెండెంట్ అభ్యర్థి గుర్తు మాకు 10 రోజులు, ఒక 4 రోజుల్లో వస్తుంది. ఇంటింటికి గుర్తు తెస్తారు. మమ్మల్ని గెలిపించి కావలి అభివృద్ధిలోకి మీరందరూ పాల్పంచుకోండి.
అంటే 150 కోట్ల రూపాయలతో మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. ఈ మేనిఫెస్టోని అమలు చేస్తారా లేదా అనే ప్రచారాన్ని కొంతమంది చేస్తున్నారు, ఏమంటారు?
అంటే ప్రచారం చేసే వాళ్ళ దగ్గర అది ఆగిపోయిద్దండి. ప్రజలకు తెలుసు మేము చేస్తామో చేయమో. ఇక్కడ మేము ఒకసారి 2020లో సుధాకర్ గారు వచ్చారు. అందరూ 2019లో janasena లో ఉన్నప్పుడు సుధాకర్ గారు ఇక్కడ వార్డుకు వచ్చారు.
2019.
అటు వార్డుకి, 6వ వార్డుకి ఆ వీధికి వచ్చారు. వస్తే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మొత్తం అంతా వాటర్ ఇళ్లలోకి వచ్చేసి నీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీకు మేము అండగా ఉంటాము, మీరు మాకు ఈ పని చేసి పెట్టండి అంటే తెల్లారి నుంచి మేము పని మొదలుపెట్టి లక్షలు వెచ్చించి అప్పుడే మేము పని చేసాము.
కెమెరా సార్.
అందుకని ప్రజలు మమ్మల్ని నమ్ముతారు, చెప్పేవాళ్ళు నమ్మక్కర్లేదు. ఎందుకని చెప్పేవాళ్ళు మమ్మల్ని మా మీద బురద చల్లటానికే ఉన్నారు. కానీ ప్రజలకే తెలుసు మేము చేస్తామా చేయమా అనేది. 150 కోట్లు కాదు, వాళ్ళు 500 కోట్లైనా చెప్తే చేస్తారు పని అనేది మన కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే మాకు ఎంపీ టికెట్ వచ్చింది నరసరావుపేట, కానీ మేము వెళ్ళలేదు. మాకు కావలి ప్రజలు కావాలి, మేము కావలి అభివృద్ధి చేసుకోవాలి, మాకు అదొకటే, ఇంకా వేరే ఏమీ ఉండదు మాకు. అందుకని మేము అట్లాంటి వాళ్ళు మాటలు పట్టించుకోము. అసలు ఒక మాకు చిన్న మాటతో సమానం అది, అసలు మా చెవుల్లో కూడా పెట్టుకోము. ఎందుకంటే మేము కష్టపడి పైకి వచ్చాము, కష్టపడి ఇప్పుడు మన కావలి అభివృద్ధి చేసుకుంటాము. మనం అందరం మన అభివృద్ధిని చూస్తున్నాం.
అంటే ప్రతి ఇంటికి తిరుగుతున్నారు కదా, ఎక్కువ ఉపాధి అవకాశాలు లేవని చెప్పి మీ దృష్టికి తీసుకొస్తున్నారు. ఏంటి, ఏం చేయబోతున్నారు రేపు మీరు గెలిచిన తర్వాత?
విద్య, వైద్యం, ఉపాధి కల్పిస్తామండి. చదువుకున్న వాళ్ళందరికీ ఇప్పుడు 10 ఇళ్లలో ఒక వాళ్ళు చదువుకుంటున్నారు. చాలా తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తున్నారు. పిల్లలు కూడా గమనించాలి, అసలు ఎక్కడ వాళ్ళకి ఉపాధి లేకుండా అయిపోతుంది. అంత కష్టపడి చదువుకొని అలాగే ఇంట్లో ఉండిపోతున్నారు. అలా కాదు, మేము రాగానే ఉపాధి కల్పిస్తాము, మంచి ఉద్యోగాలు, మన IT companies ఏమన్నా అవకాశం ఉంటే ఎమ్మటే ఒక సంవత్సరం లోపే మనం ఇక్కడ తీసుకురావటానికి చూస్తాము. మనం హైదరాబాద్ అంత అభివృద్ధిని కావల్లో చూస్తున్నాం.
అంటే మీరు దాదాపు పర్యటిస్తున్నారు, కొన్ని చోట్ల నీటి సమస్య ఉంది, కొన్ని చోట్ల దోమల సమస్య ఉంది. ఇక్కడ ఈ డివిజన్లో అంటే ఈ వార్డులో ఇప్పటికే కరెంట్ లేదు, దోమలు భారీగా కుడుతున్నాయి, వాసన వస్తుంది కాలువలు అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు?
అసలు మీరు రోడ్లో చెత్త కనపడుతుందండి. మీరు వెళ్ళిన చోట ప్రతి చోట మనం ఇప్పుడు మీరు మాతోటే వస్తున్నారు. 12 వార్డులు దాకా 15 వార్డులు దాకా తిరిగాము. 15 వార్డులో చెత్త కనపడ్డది.
స్మెల్ సైడ్ కాలువలకి. అన్ని 15 వార్డుల్లో వాటర్ ప్రాబ్లం, దోమలు. ఇంకా ఎక్కడ ఉందండి అభివృద్ధి? ఎక్కడ నుంచి కనపడుతుంది? మనందరికి కనపడుతుంది కదా. ఇలా లేకుండా సస్యశ్యామలంగా కావలి కనకపట్నం ఏ రోజు దగ్గరలోనే ఉంది. ప్రజలందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని గెలిపిస్తున్నారు. మనం ఒక నెల రోజుల నుంచి అభివృద్ధి మొదలు పెడుతున్నాం.